మన ఇతిహాసాలైన రామాయణం, మహాభారతం మరియు ఇతర పురాణ వృత్తాంతాల్లో చాలామంది మహాశక్తివంతమైన యోధుల గురించి ప్రస్తావన ఉంది. వారి గురించి, వారి శక్తి పరాక్రమాల గురించి విన్నప్పుడు సాధారణ జీవనం గడిపే మనలాంటి వాళ్లకు అవన్నీ కల్పితాలుగా కనిపిస్తాయి. కానీ మన భారతీయ సనాతన పరంపరలోని చాలామంది యోగులు, మహర్షుల వద్ద అతి రహస్యమైన, అతిశక్తివంతమైన సాధనలు చాలా ఉండేవి. అటువంటి ఒక అతి రహస్యమైన విద్య వీర్ సాధన. శ్రీరామ భక్తుడైన హనుమంతుల వారిని మహావీర్ హనుమాన్ అని పిలుస్తారు. ఎందుకంటే హనుమంతుల వారు వీర్ సాధన సిద్ధించిన మహాబలశాలి. ఈ సాధన సిద్ధించిన వారికి మహావీర్ సిద్ధించడం వల్ల అనుక్షణం మహావీర్ వారికి సహాయం చేస్తూ ఉండి అసాధ్యమైన పనులు కూడా చేయడంలో సహకరిస్తూ ఉంటాడు. ఈ సిద్ధి ద్వారానే హనుమంతుల వారు 400 యోజనాల సముద్రాన్ని చాలా సులభంగా దాటగలిగారు. ఈ సిద్ధి ద్వారానే అభేద్యమైన లంకానగరంలోకి ప్రవేశించి అశోకవనాన్ని చిన్నాభిన్నం చేయగలిగారు. ఈ వీర్ సాధన వల్లనే హనుమంతుల వారు పెద్ద పెద్ద పర్వతాలను సైతం బంతిలాగా ఎలా పడితే అలా విసిరేయగలిగేవాడు. Adi Shankaracharya ల వారు కూడా ఈ వీర్ సాధన చేసి సిద్ధి పొందారు. దట్టమైన అడవుల్లో ఒకచోట నుండి మరో చోటికి సురక్షితంగా చేరుకునేవారు. అనుక్షణం మహావీర్ వారికి సహాయం చేస్తుండడం వల్ల భయంకరమైన అడవి జంతువుల నుండి సైతం రక్షణ లభించేది. ఈ మహావీర్ సిద్ధి వల్లనే Adi Shankaracharya ల వారు ఒక్కరే ఒంటరిగా భరతవర్షం మొత్తంలో హిందూ ధర్మాన్ని పునఃస్థాపించగలిగారు. శ్రీ శంకరాచార్యుల వారు కూడా చాలా సందర్భాల్లో నేను ఎన్నో సాధనలు చేశాను, కానీ మహావీర్ సిద్ధి ద్వారా మాత్రమే నా ఈ కీర్తి ప్రతిష్టలు, ఈ విజయం నాకు సాధ్యమయ్యాయి అని ప్రస్తావించేవారు. Guru Gorakhnath గారైతే ఈ విద్యలో సిద్ధ ఆచార్యులు. విక్రమాదిత్యుని కథ మనందరికీ పరిచయమే. విక్రమాదిత్యునికి కూడా ఈ వీర్ సిద్ధి ఉండేది. వీర్ సిద్ధి ఉండడం వల్లనే మహావీర్ ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ విక్రమాదిత్యుని కార్యాలన్నింటిలోనూ సహాయం చేస్తుండేవారు. ఈ సిద్ధి వల్లనే శత్రు సైన్యాలను సంపూర్ణంగా పతనం చేసేవారు. ఈ సిద్ధి వల్లనే విక్రమాదిత్యుని రాజ్యంలో కీర్తి ప్రతిష్టలు, ధనధాన్యాలు సమృద్ధిగా ఉండేవి.